నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam R K బీచ్లో ఉండే ఆర్కే బీచ్ అనగానే అద్భుతాలు కాలవాలమన్న ఇది పదే పదిసార్లు మనం చెప్పుకునేది.
We now request Divine Chiranjeevi Garu, Honorable Government Whip, A P L C, to kindly come forward.
ప్రతిరోజు ఏదో ఒక event అవుతూ ఉంటుంది. ఈరోజు twenty first May two thousand twenty five అంటే అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఇక్కడ ప్రభుత్వం వారు ఒక event conduct చేస్తున్నారు.
Respected guest Shri Ganta Chiranjeevi garu, Honourable Government Whip, Andhra Legislative Council, welcome you sir. And then Shri Ganababu garu, Honourable Whip, A P Legislative Assembly, welcome.
చూస్తున్నారు కదా, విఐపీలు వివిఐపీలు అందరూ వచ్చారు. ఇంకో Yoga మ్యాట్లేసి చాలా హడావుడిగా ఉంది, చూస్తున్నారు కదా.
And Joint Collector and Additional District Magistrate Shri Mayur Ashok I A S, welcome you sir.
అంటే ఒకటండి, మనకి yoga, karate, judo ఇదే ఉండండి, లేకపోతే గేమ్స్ ఏదైనా సరే, మొత్తం అన్ని రకాల ఏదైనా సరే శారీరక వ్యాయామం అనేది ప్రతి వ్యక్తికి కావాలండి.
And then Shri Harendra Prasad garu I A S, Collector and District Magistrate, Visakhapatnam district.
ఒక్కొక్కరు యోగా చేస్తారు, కొంతమంది ఏమో రన్నింగ్ చేస్తారు, జాగింగ్ చేస్తారు, క్రికెట్ ఆడతారు, వాలీబాల్ ఆడతారు. ఏదేమైనప్పటికీ ఈ శరీరాన్ని కాస్త అంటే దాన్ని ఇబ్బంది పెట్టడం అని కాదు, కానీ మనం కడుపుకి అన్నం తింటున్నాం కదా, దానికి తగ్గట్టుగా శరీరం ఎదుగుతుంది.
Let there be light, the symbol of wisdom, knowledge, and the dispelling of darkness. We now invite our honorable dignitaries to kindly come forward and inaugurate today's event by lighting the ceremonial lamp.
దాన్ని సక్రమమైన రీతిలో శరీరం ఒక ఆకృతి, ఆకారం లేకపోతే ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. ఇటువంటి కార్యక్రమాల్లో మనం పాలు పంచుకుంటూ ఉండాలి. అది యోగానే ఉండి, రన్నింగ్ అనే ఉండి, ఏదైనా ఉండి, వయసుతో నిమిత్తం లేకుండా ఏ వయసు తగ్గట్టుగా వారు. చూడండి, ఒక ఆయన వస్తున్నారు, సుమారుగా డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. ఆయన ఈ ఏజ్లో ఆర్గాన్స్ అన్ని ఒక రకంగా నీరసపడిపోతాయి. అయినప్పటికీ చూడండి ఎంత బాగా చేస్తున్నారు. నా వయసు అయిపోయింది, నేను రిటైర్ అయిపోయాను అని చెప్పి టీవీ రిమోట్ చేతిలో పెట్టుకున్నారనుకోండి, బాడీలో ఒక రోగాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి వీలైనంతలో మీకు నచ్చిన ఈవెంట్ చేపట్టండి, అది ఏదైనా అవ్వచ్చు. అలాగని చెప్పి ఓన్లీ అవుట్డోరే కాదు, ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయి. వాటి షటిల్ కానీ, లేకపోతే క్యారమ్స్ కానీ, ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే అవి కూడా చేయొచ్చు. ఓకేనా? పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. ప్రస్తుతానికి అయితే ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. ఇక సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.